హాయ్ ఫ్రెండ్స్, ఆలూ పరోటా పర్ఫెక్ట్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూద్దామండి. దీనికోసం నేను 2 పొటాటోస్ని వాష్ చేసి బాయిల్ చేసి పెట్టుకున్నాను. పొట్టు తీసేసి దీన్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. తురుముకోవచ్చు లేదా చేత్తోనే స్మాష్ చేసుకోవచ్చు. దీనిలోనే ఒక సన్నగా కట్ చేసిన ఆనియన్ వేసుకున్నాను, పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన అల్లము, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. తగినంత సాల్టు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, కారం. ఇది మనం తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. దీనికన్నా ముందుగా మనము పిండి కలుపుకోవాలండి. దీనికోసము గిన్నెలో వాటర్ పెట్టుకోవాలి. అది గోరువెచ్చగా అయితే చాలండి, ఎక్కువ బాయిల్ కాకూడదు. పిండిలో తగినంత సాల్ట్ వేసుకొని ఆ గోరువెచ్చని వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలండి. వీడియోలో చూపించినట్టు గిన్నె కంటుకోకుండా బాగా పర్ఫెక్ట్గా కలుపుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నామంటే పరోటాలు స్మూత్గా ఉంటాయండి. చూడండి, గిన్నెకి మాత్రం అంటుకోలేదు. ఇలా పిండినంతా పర్ఫెక్ట్గా కలుపుకొని పైన ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అలాగే ఉంచేయాలండి. పిండి బాగా నానుతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత మన పరాటాకి ఎంత కావాలో అంత పిండి తీసుకొని ఒక ముద్ద తీసుకొని దాన్ని గోధుమ పైన పిండి చల్లుకొని ఒక చిన్న రేకులాగా తయారు చేసుకొని దానిలో మనం ముందుగా తయారు చేసుకున్న స్టఫింగ్ పెట్టుకోవాలండి. పిండి బయటికి రాక, స్టఫింగ్ బయటికి రాకుండా ఇట్లా కవర్ చేసుకోవాలండి. వీడియోలో చూపించినట్టు ఇలా కవర్ చేసేసుకొని పైన మళ్ళీ పిండి చల్లుకుంటూ మనము పరాటాని రుద్దుకోవాలండి. స్మూత్గా రుద్దుకోవాలి. వీడియోలో చూపించినట్టు స్మూత్గా తయారు చేసుకోవాలి. దీన్ని ప్యాన్ పెట్టుకొని ముందు బటర్తో ఒకటి తయారు చేసుకున్నామండి. బటర్తో కాల్చుకుంటే బాగుంటుంది. రెండు వైపులా మంచి కలర్ వచ్చేట్టుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత ఒకవైపు కాల్చిన తర్వాత ఇంకొక వైపు కూడా బటర్ వేసుకొని మంచి కలర్ వచ్చేటట్టుగా కాల్చుకోవాలండి. దీన్ని ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి. ఆయిల్తో ఎలా తయారు చేయాలో ఇంకొకటి తయారు చేసుకున్నామండి. ఇలాగే ఇంకొక ముద్ద పిండి తీసుకొని చిన్న రేకు రుద్దుకొని దానిలో స్టఫింగ్ పెట్టుకొని ప్రిపేర్ చేసుకోవడమేనండి. దీన్ని ఆయిల్తో కాల్చుకున్నా కానీ టేస్టీగానే ఉంటుంది. ఇది లంచ్ బాక్సుల్లో కూడా బాగుంటుందండి. ఇలాగే అయినా తినేయచ్చు, పక్కన పీకలు వేసుకొని అయినా తినొచ్చండి. Thank you for watching.